వాడువాడు పండుగ అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడా చెప్పేది ఇప్పుడా ఓ ఏరియాలో ఇద్దరు కొత్త పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హే నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు ఓ ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను కొట్టినా తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు అక్క వచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంటారు అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్క వచ్చే లోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క

దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎందుకు నార్మల్ శృతి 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 సిస్టర్ సిస్టర్ ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ వస్తుంది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆన్ రీడ్ ఇట్ అంకుల్ అంకుల్ ఇది ఏంటి నేను చదువుతా నేను ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ వానా మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై బీసీ హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ ఎట్ లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలీదు ఈవినింగ్ హైమాక్స్కి వెళ్దాం శృతి శృతి శృతి

ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేనే ఏంటి కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర పని పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముంద అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఏ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జామ్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు ఆల రెడీ బట్ కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకంట నాకంట ఏల్ల ఏ హీరో నవనాకో న చౌరా అనే అవుwidetilde హే కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి పెక్కు మనకి కావాల్సిందదేగా బాదుల్ దరిందా ఏ మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు హలోయా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతుంది గుลกొచ్చుకో డబ్బులు లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగాడరా నిన్ను ఎవరు అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తీసికిది ఏంట్రా కాల్ తీసేది

థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర్ కడతాము పంట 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 ఎక్కడికి వెళ్తున్నావు ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావు గా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అల్ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఏయ్ ఓకే అడ్రస్ రాసి పో Thank you. ఎందుకు సార్ పోలీస్ ప్రియానంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పాడు బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా रे अमलापुरा इथे हैदराबाद चल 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 मसाज पार्लर लाली, चल